యూట్యూబ్లో ఫేక్ చేస్తున్న బామ్మ, బామ్మను సత్కరించిన కళాహృదయాల సేవా సంస్థ. కళకు వయస్సుతో సంబంధం లేదని, ప్రతిభ ఉంటే ఏదైనా సాధించవచ్చని 75 ఏళ్ల వయస్సు కలిగిన ఓ బామ్మ నిరూపించింది. రీల్స్ చేస్తూ యూట్యూబ్లో అత్యంత ప్రాముఖ్యత పొందింది. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కోనేటిమిట్ట ప్రాంతానికి చెందిన జయమ్మ అనే బామ్మ ఆ వయసులో రీల్స్ చేస్తూ ప్రాముఖ్యత చెందడంతో కళాహృదయాలు సేవా సంస్థ సభ్యులు ఆమెకు ప్రోత్సాహ సన్మానం చేశారు. ఆమెను శాలువాతో సత్కరించి పూలు పండ్లు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాగే మరిన్ని వీడియోలు చేసి అందరినీ అలరించాలని, ఆ భగవంతుడు ఆమెకు ఆయురారోగ్యాలు అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కళాహృదయాల సభ్యులు జక్కా వెంకటేశ్వర్లు, దేవరపాటి సురేష్ రెడ్డి, కొల్లా బాలు, అనపల్లి రమణారెడ్డి, ఒంగోలు రామ్మూర్తి, ఐల వెంకటేశ్వామి, పెండేటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మాది బుచ్చిరెడ్డిపాలెం. మాది కళాహృదయాల ఒక సేవా సంస్థ. మేము ఈరోజు పెద్ద ఆవిడ జయమ్మ గారు ఒక యూట్యూబ్లో ఒక మంచి పాపులర్ అయినారు. ఆమెకి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె అభిమానించి ఆమె ఇంత కళలు ఆమె కాడ ఉన్నాయని ఈ కళాహృదయాల్లో ఆమె ఒక మంచిగా పైకి రావాలని, ఆమెను అభినందించాలని మా కళాహృదయాల తరపు నుంచి ఆమెకి ఒక సన్మానం శాలువా అంటూ కప్పి ఆమెకి ఏదో పళ్ళు పలహారాలు ఇచ్చి ఆమెకి బ్రషింగ్స్ ఇవ్వాలని చెప్పి మేము వచ్చాము. ఆమె ఇటువంటి ఇంకా చాలా చేయాలని చెప్పి ఈ కళాహృదయాల తరపు నుంచి కోరుకుంటున్నాము.
బుచ్చిరెడ్డిపాలెం మా కళాహృదయాల సభ్యుల తరఫున ఈరోజు మేము ఇక్కడికి విచ్చేసాము. నా పేరు ఐల వెంకటస్వామి. ఇక్కడికి మా సభ్యులు అందరూ కలిసి ఇక్కడికి విచ్చేసి ఆ పెద్దమ్మని జయమ్మ గారిని సత్కరించేదానికి, చిరు సత్కారాన్ని సత్కరించేదానికి ఇక్కడికి విచ్చేసాము. ఆమెని సన్మానించుకొని అలాగే ఆమె కళని గుర్తించి ఇక్కడికి మా బాలు అనే అతను గుర్తించి మాకు అందరికీ చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళ మనవడు మనవరాలను కూడా మేము ఎంతో గౌరవిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఆ రీల్స్ చేసి బేబీ అనే డ్యాన్స్లో పెట్టి ఇంతవరకు తీసుకొచ్చారంటే ప్రపంచం మొత్తానికే తెలియజేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క కళాహృదయాల తరఫున ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బుచ్చిరెడ్డిపాలెంలోని వృద్ధ కళాకారిణి అయినటువంటి జయమ్మ గారు యూట్యూబ్లో బేబీ డ్యాన్స్ అనే ప్రోగ్రాము చేస్తున్నప్పుడు మేము గమనించి చూసినాము. ఆ చూసినటువంటి కార్యక్రమాలు ఆమె ఇంతకుముందు కూడా డ్యాన్సరు అని గ్రహించి మా యొక్క కళా హృదయాలు సేవా ట్రస్ట్ సంస్థపన ఆమెకి సత్కరించాలని ఉద్దేశంతో ఈరోజు శాలువా కప్పి పండు పలహారాలు ఇచ్చి మేమందరము ఆమెని సత్కరించినాము.